Hello hi friends, welcome back to my new vlog. అందరూ ఎలా ఉన్నారు? లేవగానే ప్రియాంశి అయితే టీవీ చూస్తూ చాలా బిజీగా ఆడుకుంటుంది చూడండి. సో అయితే ఇంతకుముందు వీడియోస్లో ప్రియాంశికి ఉగ్గు తినిపించడం అయితే చూపించాను కదా, ఆ పౌడర్ అయితే అయిపోయింది ఇంట్లో. సో అది ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హోమ్ మేడ్ ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. వాటికి ఏమేం కావాలో ముందుగా చూసేద్దాం. ముందుగా అయితే ఇవన్నీ తీసుకోవాలి. ఇందులోకి మినపప్పు, నువ్వులు, కాజు, బాదం, పల్లీలు, శనగపప్పు, కందిపప్పు, వాము, జీలకర్ర, అలాగే సగ్గుబియ్యం, బియ్యం, అలాగే పెసర్లు, పెసరపప్పు కూడా తీసుకున్నాను నేను. వీటిల్లో నేను బియ్యం ఒక్కటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, మిగతావన్నీ 2-2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి బియ్యం, అలాగే పెసర్లు, పెసరపప్పు అండ్ నెక్స్ట్ వచ్చేసి మినపప్పు, ఇంకా శనగపప్పు కొద్దిగా తీసుకోండి, 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అండ్ కందిపప్పు, వీటన్నిటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. అండ్ కొద్దిగా సగ్గుబియ్యం అయితే కొన్ని వేసుకోండి. ఇవన్నిటిని ఇట్లా కలిపేసుకోవాలి నీట్గా ఒక గిన్నెలో వేసుకొని. మిగతావన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా వాష్ చేసుకున్నాను. వాటర్లో ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇట్లా ఎండలో ఆరబెట్టాలి. ఒక మంచి కాటన్ క్లాత్ అయితే తీసుకొని ఇట్లా ఎండలో ఆరబెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఎండలో కంప్లీట్గా డ్రై అయిపోవాలి. పూర్తిగా ఎండే వరకు పెట్టేసుకోండి ఎండలో. బయట దొరికే సెర్లాక్ పౌడర్స్ అన్నీ కెమికల్స్ యూజ్ చేస్తారు కాబట్టి అస్సలు ప్రిఫర్ చేయకండి చిన్నపిల్లలకైతే. ఇట్లా కొంచెం కష్టమైనా సరే చాలా వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఇది చాలా హెల్తీ. సో నెక్స్ట్ వీటిని అయితే కంప్లీట్గా డ్రై అయ్యే వరకు ఒక 2-3 గంటల వరకు అయితే బయట ఎండలో అయితే ఉంచాలి వీటిని ఖచ్చితంగా. సో ఈలోపు ప్రియాంశి చూడండి ఎలా ఆడుకుంటుందో.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనం ఇంతకుముందు ఎండబెట్టేసుకున్న పప్పు దినుసులన్నీ ఇట్లా కంప్లీట్గా ఎండిపోయాయి. చూడండి, ఇట్లా పొడిగా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని వీటిని కొద్ది కొద్దిగా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మంచిగా సిమ్లో పెట్టేసి మంచిగా ఇట్లా వాటిలోంచి స్మెల్ రావాలి, అట్లా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. నేను ఇట్లా వీటిని మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇట్లాగా పప్పులన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. కాజు బాదం వేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. కాజు బాదం అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి నువ్వులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇట్లాగా నువ్వులను కూడా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఓమా అండ్ అలాగే జీరా రెండు కలిపి ఫ్రై చేసుకుంటున్నాను కొద్దిగా. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకొని పొట్టు తీసి పెట్టేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఈ పప్పులన్నీ ఫ్రై చేసుకున్న ప్లేట్లోకి కాజు బాదం అలాగే ఓమా జీలకర్ర నువ్వులు అండ్ ఫ్రై చేసి పెట్టేసుకున్న పల్లీలు పొట్టు తీసి ఇట్లా అన్నీ మిక్స్ చేసుకోవాలి ఒక ప్లేట్లో వేసేసుకొని. సో చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసేసుకోవాలి. ఇవన్నీ అయితే కంప్లీట్గా కూల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోవాలి వీటిని. ఇప్పుడు చూడండి, ఇట్లా మిక్సీ చేసేసుకున్నాను. పౌడర్ అయితే ఇలా ఉంటే సరిపోతుంది. ఇట్లా ఫైన్ పౌడర్ లాగా అయిపోవాలి మంచిగా. సో ఇప్పుడు దీనంతా మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఈ పౌడర్ని చేత్తో ఇట్లా ఉండలేమీ లేకుండా నీట్గా ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసుకొని ఒక గాజు డబ్బాలో కానీ ఏదైనా ఒక మంచి డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు అయితే ఖచ్చితంగా స్టోర్ ఉంటుంది. ఇదైతే నాకు 2 మంత్స్ వరకు పక్కా వస్తుంది. సో ఏం పాడవదు ఇట్లా స్టోర్ చేసుకుంటే. అంతే అండి, మన home made healthy and tasty uggu powder అయితే రెడీ అయిపోయింది. సో ఇది డైలీ మార్నింగ్ అయితే కొన్ని వాటర్లో మిక్స్ చేసి కొద్దిసేపు ఉడకబెట్టి పిల్లలకి ఇచ్చేసేయడమే. నెక్స్ట్ ఇక్కడ ప్రియాంశి చూడండి ఎలా ఆడుతూ ఉందో. ఈలోపు మా ప్రియాంశి పాప ఈ బొమ్మతోనే ఎక్కువగా ఆడుతుంది, ఎందుకంటే ఇది వాళ్ళ అమ్మమ్మ ఇష్టంగా కొనిచ్చిన బొమ్మ. సో ఎక్కువగా దాంతోనే ఆడుతుంది. నెక్స్ట్ లంచ్లోకి ఏమేమి చేశానో చూపిస్తాను పదండి. వేడి వేడి అన్నం అండ్ పెరుగు అండ్ అలాగే మెంతికూర టమాటో కర్రీ అయితే చేసేసాను. ఇట్లా ఉగ్గు అయితే ప్రిపేర్ చేసేసి లంచ్ కూడా చేసేసాను. సో నెక్స్ట్ ఈవినింగ్ అయితే మార్నింగ్ చేసిన ఉగ్గు పౌడర్ని ఇట్లా వాటర్లో ఉడకపెట్టేసి పాపకైతే తినిపించాను. ఈ పౌడర్ని వాటర్లో ఉడకపెట్టుకునేటప్పుడు అయితే నేను కొద్దిగా సాల్ట్ అండ్ అలాగే ఒక్క 1 డ్రాప్ అంతా నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఉడకబెడతాను. మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోస్లో చూడండి ఒకసారి. ప్రియాంశి చూడండి ఎంత బాగా తింటుందో, చాలా ఇష్టంగా తింటుంది. ఇట్లాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల అయితే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు అండ్ అలాగే తొందరగా వెయిట్ గెయిన్ అవుతారు. సో చాలా హెల్తీ అన్నమాట. ఈ ఉగ్గు పౌడర్ని 6 మంత్స్ బేబీస్ దగ్గర నుంచి తినిపించవచ్చు. అంటే అన్నప్రాసన అయిన తర్వాత నుంచి అయితే ఈ పౌడర్ని తినిపించడం అయితే స్టార్ట్ చేయొచ్చు చిన్నపిల్లలకి. కొత్తగా మదర్ అయిన వాళ్ళు అండ్ అలాగే న్యూ బోర్న్ బేబీస్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ ప్రియాంశి చూడండి ఉగ్గు తినగానే ఎనర్జీ వచ్చేసి ఎలా ఆడుతూ ఉందో. అంతే అండి ఈరోజు బ్లాగ్ అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my YouTube channel. So మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చలో బాయ్ ఫ్రెండ్స్.